为什么？

ज़रूरु <laughs> గ్రామం సార్ మండల్ వెలగటూరు జిల్లా జగిత్యాలు మా ఇంటి ముందు ఉన్న ఇందిరామణ రోడ్డును కబ్జా చేసి మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు సార్ రెండు సంవత్సరాల నుంచి కలెక్టరేట్కి ఒక సార్లు కంప్లైంట్ ఇచ్చినాం సార్ ప్ర ప్రజావాణిలో ఆయన కూడా కలెక్టర్ సారు మండల స్థాయి అధికారులకు చర్యలు తీసుకొని అవి ఓపెన్ చేయండి అని చెప్తే కూడా మండల స్థాయి అధికారులు అనే వాళ్ళు పట్టించుకోవడం లేదు సార్ మేము ఇక్కడ కావట్లేదు అని హైదరాబాద్ సీఎం ప్రజావాణికి వెళ్ళినందుకు మీరు అక్కడే హైదరాబాద్ సీఎం దగ్గరికి ప్రజావానికి వెళ్ళిరుగా మీరు అక్కడనే అక్కడి నుండి మాకు ఫోన్ చేస్తేనే సీఎం సార్ మేము దీపిత్తాం లేదా అంటే దీపీఎం అని మండల స్థాయి అధికారులు అంటున్నారు సార్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ ఇట్లా మమ్మల్ని కులం లేదు అని అంటుండ్రు సార్ కొరిగంగే అనే అతను అని చెప్తే సార్ మమ్మల్ని పట్టించుకోకుండా మీరు ఎక్కడికైనా ఓడి నాకు సంబంధం లేదు నోటి మాటలే కదా తిరితే పడండి అని ఎస్ఐ సార్ అంటుండ్రు సార్ ఇప్పుడు మా జగదోపేట సార్ వెలగటూరు మండలి సార్ ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతుంది సార్ ఇన్ని కలెక్టరేట్కి సార్లు ఇన్ని కంప్లైంట్ ఇచ్చినాము సార్ అమ్మ నానమ్మ తాత బతికున్న రోజులే మీరు అయిన రోడ్డు నడవాలి లేదు అంటే అలా చనిపోయినాక నడవమని కాగితం రాసి ఇవ్వాలి అని అని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ రోడ్డు వాళ్ళకి రాసి ఇవ్వని ఎస్ఐ సార్ మమ్మల్ని అంటుండ్రు సార్ మీరు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ రావాల్సింది మేమే గ్రౌండ్ రిపోర్ట్కు సీఎం సారే మాకు పర్సనల్గా ఫోన్ చేస్తే మేము దీపిత్వం లేదు అంటే దీపీఎం అని అంటున్నారు సార్ మేము గవర్నమెంట్ రోడ్కు నడవాలంటే మా పట్టభూమి అయిన అంటారు సార్ పెద్ద మనసు ముసుకులో వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు సార్ మమ్మల్ని కావాలని ఇంట్లో నుంచి వెళ్లకుంటే ట్యాచర్ చేస్తున్నారు సార్ దానికి సంబంధించి అధికారుల ముందే ఇది రోడే ప్రభుత్వ రోడే అయినా మిమ్మల్ని ఇంటికి వెళ్ళనీయమని నానాభూతులు తిట్టి మా ఇంటికి దాడికి చేస్తున్నారు సార్ దానికి సంబంధించిన రికార్డ్స్ కూడా ఉన్నాయి సార్ మా దగ్గర సార్ని కలిసినా మంత్రి సారు ఫోన్ చేసి చెప్పి ఎంఆర్ఓ సార్కున్న ఎస్ఐ సార్కు ఫోన్ చేసి చెప్తే ఎస్ఐ సార్ వాళ్ళను అక్యూజ్డ్ వాళ్ళను స్టేషన్కు పిలిపించుకొని ఒక రెండు గంటలు స్టేషన్లో మాట్లాడి ఫీల్డ్కి వచ్చి తీపియకుండా వెళ్ళిపోయారు సార్ దానికి సంబంధించిన రికార్డు కూడా మనకు ఒకసారి వినిపిస్తా సార్ మమ్మల్ని రెండు గుంటల భూమి మా పట్టభూమి ఇవ్వకుంటే నన్ను చంపుతారట సార్ స్టేషన్కి వెళ్ళి చెప్తే సార్ మాకు సంబంధం లేదు అని అంటుండే సార్ ಕುಟ್ಟೆ ತಂದಕ್ಕೆ ನಾ ಕೊಡುಕಟ್ಟೆ ತಂದಕ್ಕೆ ಹತ್ತಾರು ನಾವು ಬಂಡಿ ಕಟ್ಟಲು ಬ್ಯಾಂಕನ್ನು ನಾನು ಬೋನಿತ್ತೇನು ಇದು ಇಂಟ್ರಯಿ ಇರೋ ರೋಜುಲ ಇಂಟಕ ಬಾಂಕ ಉಪ್ಪು ನೂನ ಎತ್ತುಕೊಂಡು ಕೂಡ ನಾವು ಬ್ಯಾಂಕು కిందికి పట్టు పేపర్ కొంచెం ఏ ఊరు అమ్మ మీది మనం ఏమైంది అసలు ఎందుకు అయ్యో ఎందుకంటే పా ఇందులో మీ రోడ్డుకు అడ్డం పోతాను నీ పట్టం భూమిలోకి నీరు పోనీ దానికే